Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, మీరు రీయూనియన్ గురించి ఆలోచిస్తున్న విధంగా మీ పర్సన్ కూడా రీయూనియన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారా? సో రిలేషన్ గురించి అసలు ఏం ఆలోచిస్తూ ఉన్నారు? రీయూనియన్ గురించి ఎలాంటి థాట్స్ తోటి ఉన్నారు మీ పర్సన్? నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు? సో మనమైతే ఈరోజు ఈ లాంగ్ రీడ్లో ఇవన్నీ కూడా చూడబోతూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మా ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. So thank you thank you very much అండి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు ఛానల్ తరఫు నుంచి. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా మనం అయితే లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మీరు రీయూనియన్ గురించి కోరుకున్నట్లుగా, ఆశపడుతున్నట్లుగా మీ పర్సన్ కూడా కోరుకుంటూ ఉన్నారా రీయూనియన్ గురించి? సో అసలు రీయూనియన్ గురించి, రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? యూనివర్స్ మనకి ఏం చెప్తుంది టారో ద్వారా? యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తీద్దాం. సో యూనివర్స్ ఇచ్చేటువంటి మెసేజ్ ఈరోజు మనం అయితే రీడ్ చేయబోతూ ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. లేట్ చేయకుండా మనం అయితే రీడింగ్లోకి వెళ్ళిపోదాం. ఓకే, సో మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And one, two and three, four, five, six, seven, eight, nine, ten. Okay, so friends, మనమైతే టెన్ కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ ఈరోజు మనకి ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతుంది. సో మీరు రీయూనియన్ గురించి ఆలోచిస్తున్నట్లుగా సో మీ పర్సన్ కూడా ఆలోచిస్తూ ఉన్నారా రీయూనియన్ గురించి? ఓకే ఓకే ఫ్రెండ్స్, చూద్దాం యూనివర్స్ ఏం చెప్తుంది. సో ఆలోచన ఏ విధంగా ఉంది, యూనివర్స్ మనకి ఏం చెప్పబోతుంది. ఓకే ఓకే, సో ఫ్రెండ్స్, యూనివర్స్ చెప్తూ ఉంది సో రిలేషన్లో వచ్చినటువంటి డిస్టర్బెన్సెస్ గురించి, సో ఆ రీజన్స్ గురించి, సో ఇప్పుడు ఎందుకు రీయూనియన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, సో ఎలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చినాయి, రిలేషన్ అనేది ఎందుకు బ్రేక్ అయింది, ఎందుకు ఆ గ్యాప్ అనేది రిలేషన్లో వచ్చింది, సో డిసగ్రిమెంట్సా, కాన్ఫ్లిక్ట్సా, ఎలాంటి రీజన్స్ ఉన్నాయి అనే దానికి సంబంధించి యూనివర్స్ అయితే ఫస్ట్ మనకు మెసేజ్ ఇస్తూ ఉంది. సో చూద్దాం రీయూనియన్ గురించి తర్వాత యూనివర్స్ ఏం చెప్తుంది అని చెప్పేసి. ఓకే, సో ఫస్ట్ అయితే యూనివర్స్ చెప్తూ ఉంది, సో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని అయితే ఫేస్ చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి రిలేషన్కి సంబంధించి. సో గ్యాప్ వచ్చినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి, ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వల్ల రిలేషన్ డిస్టర్బ్ అయినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. ఈవెన్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివచ్చు, సో సంథింగ్ ఏ రీజన్ అయినా కానివచ్చు, మొత్తానికి రిలేషన్లో అయితే డిస్టర్బెన్సెస్ వచ్చినాయి, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి వచ్చినాయి. మరీ ముఖ్యంగా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి నెగిటివ్గా ఉంటాం, ఆ నెగిటివ్ రిజల్ట్ అనేది ఆ ఇమీడియట్గా రిలేషన్ మీద ఎఫెక్ట్ అనేది చూపించడం, రిలేషన్లో వచ్చినటువంటి ఆ డిస్టర్బెన్సెస్ అనేవి, సో అదొక ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ మిస్ అవటం, ఒక లాంగ్ గ్యాప్ అనేది రావటం రిలేషన్కి సంబంధించి. సో ఇవన్నీ కూడా ఓవరాల్గా ఏదైతే డ్రీమ్గా ఉండిందో, ఏదైతే ఊహించారో, సో రిలేషన్ ఎలా ముందుకెళ్ళాలి, రిలేషన్ సక్సెస్ఫుల్గా సో సక్సెస్ అవ్వాలి, ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే అనుకున్నారో సో అవన్నీ కూడా డిస్టర్బ్ అయినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఒక షాడో ఏదైతే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉందో, లేదు థర్డ్ పర్సన్ డెసిషన్స్ ఏవైతే రిలేషన్లో ఇంప్లిమెంట్ చేయడం జరిగిందో, కరెక్ట్ టైంలో డెసిషన్స్ తీసుకోలేకపోవడం కానివ్వచ్చు, లేదు తీసుకున్నటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో ఈవెన్ అవి రాంగ్ టైంలో ఇంప్లిమెంట్ చేయడం కానివ్వచ్చు, ఇవన్నీ కూడా రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపించినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తోంది. సో ఆ సిచ్యువేషన్లో తీసుకున్నటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో సో ఆ డెసిషన్స్ వల్ల ఒక లాంగ్ గ్యాప్ అనేది వచ్చింది రిలేషన్లో, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది రిలేషన్లో మిస్ అయినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో ప్రెసెంట్ అయితే కోరుకుంటూ ఉన్నారు ఒక రీయూనియన్ ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. సో మీ పర్సన్ మనసులో ఏముంది అనేది చూద్దాం. ఫస్ట్ అయితే యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఎలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చినాయి రిలేషన్లో, ఎందుకు ఆ గ్యాప్ అనేది వచ్చిందనే ఆ విషయానికి సంబంధించి అయితే యూనివర్స్ మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంది. సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కానివ్వచ్చు, థర్డ్ పర్సన్ తీసుకున్నటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ డెసిషన్స్ని రిలేషన్లో ఇంప్లిమెంట్ చేయడం కానివ్వచ్చు, ఓవర్ థింకింగ్లోకి వెళ్ళడం కానివ్వచ్చు, ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఉన్నాయో మరీ ముఖ్యంగా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ నెగిటివ్గా ఏదైతే ఉందో సో అవన్నీ కూడా ఓవరాల్గా రిజల్ట్ రిలేషన్ మీద చూపించినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా సందర్భాల్లో ఆలోచించినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో రిలేషన్ ఎలా ఉంటుంది, ఎలా ముందుకెళ్తుంది, ఈవెన్ మనం ఒక ఒపీనియన్ తోటి ముందుకెళ్దాం అనుకున్నాం, బట్ రిలేషన్లో డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ అనేవి వస్తూ ఉన్నాయి. ఏం చేయాలి, ఎలా చేయాలి, సో మన పార్ట్నర్ దగ్గర నుంచి సరైనటువంటి కోఆపరేషన్ లేదు, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది మిస్ అవుతుంది. సో ఇటుపక్క చూస్తే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, జాబ్ కానివ్వచ్చు, కెరియర్కి సంబంధించినటువంటి ఆలోచనలు కానివ్వచ్చు, ఇవన్నీ కూడా ఓవరాల్గా ఒకవైపు మనం చూసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నాం. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఒక ఒక డైనమో సిచ్యువేషన్, ఎటు వెళ్ళాలి, ఎలా ఏ స్టెప్ తీసుకుంటే మనం సక్సెస్గా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తామని చెప్పేసి ఇవన్నీ కూడా ఆలోచించినటువంటి సందర్భాలు అయితే రిలేషన్లో ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. సో సిచ్యువేషన్ అలా సో ఆ టైంలో అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఏం చేయాలి, ఎలా చేయాలి, ముందుకు ఏం స్టెప్ తీసుకొని ముందుకు వెళ్ళాలో తెలియనటువంటి సిచ్యువేషన్. సో కరెక్ట్ టైంలో మనకి ఎవరైతే హెల్ప్ చేస్తారనుకుంటామో, సో కరెక్ట్ టైంలో మనకి ఎవరైతే ఒక మంచి అడ్వైజ్ ఇస్తారని అనుకుంటామో, సో ఆ టైంలో కరెక్ట్గా అడ్వైజెస్ కానీ హెల్ప్ కానీ రానటువంటి సిచ్యువేషన్, రాలేనటువంటి సిచ్యువేషన్ ఆ టైంలో ఉండి ఉండొచ్చు. సో ఖచ్చితంగా అలాంటి సిచ్యువేషన్స్లో ఆ డెసిషన్స్ తీసుకోవాల్సి వచ్చింది, ఆ రిలేషన్లో గ్యాప్ అనేది వచ్చింది. సో మీరు కానీ మీ పర్సన్ కానీ సో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. మరీ ముఖ్యంగా యూనివర్స్ అయితే చెప్తూ ఉంది, so third person so decisions ఏవైతే ఉన్నాయో, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైతే ఉందో, సో చాలా ఎక్కువగా సఫర్ అయినటువంటి సో అంశాలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ప్రెజెంట్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. సో ఏం చేయాలి, ఎలా రిలేషన్లో ముందుకెళ్ళాలి, ఎలా మనం స్టెప్స్ తీసుకోవాలి అనేటువంటి వీటి గురించి కూడా ఆలోచించడం అనేది జరుగుతూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ట్రూత్ కోసం కూడా ఫైండ్ అవుట్ చేస్తున్నారు, ఒక నిజం కోసం కూడా ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు, సోల్ సెర్చ్ అనేది చేస్తూ ఉన్నారు. సో ఏదైతే రిలేషన్లో గ్యాప్ వచ్చిందో, ఎందుకు గ్యాప్ వచ్చింది, ఎలా గ్యాప్ వచ్చింది, మనమైనా డెసిషన్స్ ఏమైనా సరిగ్గా తీసుకోలేదా, తీసుకోకపోతే ఎందుకు తీసుకోలేదు, వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఆ వచ్చినటువంటి ఆ గ్యాప్ కానీ ఆ జరిగినటువంటి ఇన్సిడెంట్స్ గురించి యూనివర్స్ అయితే మనకి చెప్తూ ఉంది. ఓకే, అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని మీరు ఫేస్ చేశారో రిలేషన్లో ఉన్నప్పుడు ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, సో అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి రావటం, ఈవెన్ మనం ఆల్రెడీ రీడింగ్లో చెప్పుకున్న విధంగా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినప్పుడు సో మనకి ఎవరైతే అడ్వైజ్ ఇస్తారని మనం అనుకున్నామో, ఎవరైతే హెల్ప్ చేస్తారని అనుకున్నామో ఆ పర్టికులర్ టైంలో ఆ అడ్వైజెస్ కానీ హెల్ప్ కానీ మనకు మిస్ అవ్వటం. సో ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఆ రిలేషన్కి సంబంధించి మనం ఏదో స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలని అనుకున్నాం, బట్ ఈ చేంజెస్ అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. సో మన పార్ట్నర్ దగ్గర నుంచి సరైనటువంటి కోఆపరేషన్ లేదు, ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, సో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. ఈవెన్ బ్రేక్ అయినప్పుడు కానీ సో ఎప్పుడు కూడా కోరుకోలేదు రిలేషన్ బ్రేక్ అవ్వాలని కానీ ఫెయిల్యూర్ అవ్వాలని కానీ ఎప్పుడు కూడా కోరుకోలేదు. బట్ బ్రేక్ అయినటువంటి సిచ్యువేషన్స్ అయితే సో మీరు చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి అండ్ ఫెయిల్యూర్ అయినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. ఈవెన్ చాలా డెసిషన్స్ మీరు ఏ డెసిషన్స్ అయితే తీసుకున్నారో సో చాలా డెసిషన్స్ కూడా ఫెయిల్యూర్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఏం చేయాలో తెలియనటువంటి సో సిచ్యువేషన్ ఆ పర్టికులర్ ఆ టైంలో ఆ డెసిషన్ తీసుకోవాలి, అలా ముందుకెళ్ళాలని ఆలోచించినటువంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఏదైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో సో ఖచ్చితంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా బాగా రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపించినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో ఫైనాన్షియల్గా ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేయాలి, సో ఇటు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివచ్చు, ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, సో ఫ్యామిలీ పరంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివచ్చు, అవన్నీ కూడా ఓవరాల్గా రిలేషన్ మీద ఆ ఎఫెక్ట్ అనేది చూపించడం, ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేయాలి అని చెప్పేసి. సో ఆ టైంలో ఆ ఉండేటువంటి పర్టికులర్ సిచ్యువేషన్, ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఆ డెసిషన్స్ అయితే తీసుకోవడం జరిగింది. బట్ ఇప్పుడు మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. మీరు కానీ మీ పర్సన్ కానీ ఇద్దరు కూడా రీయూనియన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఏం స్టెప్స్ తీసుకోవాలి, సో ఆల్రెడీ మనం ఎలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసాం, ఎలా ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ తోటి సో ఆ ఆ పర్టికులర్ చాప్టర్ అనేది ఎండ్ అయింది. సో మళ్ళీ న్యూ బిగినింగ్ ఎలా ఉండాలి, ఏం చేయాలి అని చెప్పేసి సో వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ చెప్తుంది. బట్ అంతకంటే ముందుగా ఒక నిజాన్ని ఫైండ్ అవుట్ చేయాలి. సో కొన్ని కొన్ని విషయాల్లో రిగ్రెట్ అవుతూ ఉన్నారు, కొన్ని విషయాల్లో రియలైజ్ అవుతూ ఉన్నారు. సో ఏ పర్టికులర్ విషయాల్లో అయితే రియలైజ్ అవుతూ ఉన్నారో, మరీ ముఖ్యంగా ఏదైతే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ గురించి చెప్పుకున్నామో, థర్డ్ పర్సన్ తీసుకున్నటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఆ రిలేషన్లో ఇంప్లిమెంట్ చేసాం. సో వాటి వల్ల కొంత ఇబ్బందులు మనం ఫేస్ చేసామని ఏదైతే ఫీల్ అవుతున్నారో పర్టికులర్ ఆ విషయాల్లో మాత్రం కొంత రియలైజేషన్ కనపడుతూ ఉంది, రియలైజ్ అవుతూ ఉన్నారు. ఈవెన్ రీ రీయూనియన్ అయ్యి సో సక్సెస్ఫుల్గా కానీ ముందుకెళ్తే సో అవన్నీ కూడా మళ్ళీ తిరిగి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసే సిచ్యువేషన్ వచ్చినా, సో ఆల్రెడీ మనం ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సో మళ్ళీ వచ్చినా సరే వాటన్నింటినీ కూడా ఎలా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలనే దానికి సంబంధించి కూడా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ చాలా ప్రాబ్లమ్స్ని అయితే మీరు కానీ మీ పర్సన్ కానీ ఇద్దరు కూడా చాలా ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేసినటువంటి సో సందర్భాలు అయితే ఉన్నాయండి. సో ఈవెన్ కొన్ని ప్రాబ్లమ్స్ మీ పార్ట్నర్ తోటి షేర్ చేసుకోవడం జరిగింది, ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో. సో కొన్ని షేర్ చేసుకున్నటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. సో అవి కూడా సో చెప్పాలి అనేటువంటి ఒక డ్రీమ్లో అయితే ఉన్నారు. అవి కూడా ఒక కమ్యూనికేషన్ ఉండి సో అంతా బాగుంటే అంతా హ్యాపీగా ఉంటే సో పార్ట్నర్ తోటి మనం షేర్ చేసుకోవాలనేటువంటి ఒపీనియన్ తోటి కూడా ఉన్నారు అని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఏదైతే మీరు ఆలోచిస్తూ ఉన్నారో రీయూనియన్ గురించి, సో మీ మనసులో ఒక డౌట్ ఉంది, మన పర్సన్ కూడా ఆలోచిస్తూ ఉన్నారా రీయూనియన్ గురించి, సో మనసులో ఎలాంటి ఒపీనియన్ ఉందో, ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉందా అని చెప్పేసి ఏదైతే మీరు ఆలోచిస్తూ ఉన్నారో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు ఎలా అయితే ఆలోచిస్తూ ఉన్నారో రిలేషన్ గురించి, రీయూనియన్ గురించి, మీ పర్సన్ కూడా ఆలోచిస్తూ ఉన్నారు రిలేషన్ గురించి, రీయూనియన్ గురించి. అండ్ రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఆల్రెడీ మనం ఏదైతే ఆ ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని మనం ఫేస్ చేసామో ఆ ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ మళ్ళీ వచ్చినా సరే మనం సక్సెస్ఫుల్గా వాటన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని మాత్రం సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఒక చాప్టర్ అయితే, ఒక కొత్త చాప్టర్ అయితే బిగిన్ అవబోతుంది, ఒక పాజిటివ్ చాప్టర్ అయితే మీ లైఫ్లో బిగిన్ అవబోతుంది అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఒక హ్యాపీ లైఫ్ అయితే రాబోతుంది ఒక మంచి ప్రపోజల్ తోటి. సో తిరిగి రీయూనియన్లో ఒక హ్యాపీ లైఫ్, మీరు ఏదైతే మనసులో కోరుకుంటున్నారో ఒక ప్రశాంతమైనటువంటి జీవితం ఉండాలి, మనం కోరుకున్న పర్సన్ మన లైఫ్లోకి రావాలి, లైఫ్ అనేది హ్యాపీగా ఉండాలి, అటు కెరియర్ పరంగా, జాబ్ పరంగా ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో బట్ యూనివర్స్ ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇస్తుంది, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే మీకు అందిస్తూ ఉంది అండ్ బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంది కూడా. మీ మనసులో కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ సో బ్లెస్సింగ్స్ కూడా ఇస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది ఒక మంచి పార్ట్నర్షిప్ తోటి, ఒక మంచి కొలాబరేషన్ తోటి మీరు సక్సెస్ఫుల్గా రీయూనియన్లో ముందుకెళ్ళటానికి కానీ, అండ్ ఏదైతే ట్రూత్ ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా షేర్ చేసుకోవడానికి కానీ, సో ఆ రోజు ఎలాంటి సిచ్యువేషన్స్ని మనం ఫేస్ చేసాం రిలేషన్లో ఉన్నప్పుడు, అసలు రిలేషన్లో ఎందుకు గ్యాప్ వచ్చింది, మనం ఎందుకు ఆ రోజు సరైనటువంటి యాక్షన్స్ అనేవి తీసుకోలేకపోయాం, ఈవెన్ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా, సో వీటన్నిటికీ సంబంధించి కూడా రీసెర్చ్ అయితే జరుగుతూ ఉంది. అండ్ వీటన్నిటికి సంబంధించి ఒక ట్రూత్ ఫైండ్ అవుట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా అవి కూడా ఎక్స్చేంజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఏదేమైనా సరే సో రిలేషన్లో ఖచ్చితంగా ఒకళ్ళ మనసు ఇంకొకళ్ళు తెలుసుకోవాలి. సో కేరింగ్ అనేది ఉండాలి, ఒక మోటివేషన్ ఉండాలి, ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వగలగాలి. సో మీ పార్ట్నర్ మీకు ఇవ్వగలగాలి కాన్ఫిడెన్స్ అనేది. సో మీరు మీ పార్ట్నర్కి ఇవ్వగలగాలి ఒక will power అనేది, ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేసుకోవాలి. సో సరైనటువంటి ప్రణాళికలు ఉండాలి. సో ఇవన్నీ ఉన్నప్పుడు మాత్రమే రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది. సో అన్నిటికీ మించి యూనివర్స్ మనకు ఒక మంచి అడ్వైజ్ కూడా ఇస్తూ ఉందండి. సో ఒక ఒపీనియన్ తోటి ముందుకెళ్ళాలి రిలేషన్లో. సో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి, బట్ ఒపీనియన్ మాత్రం ఒకటే అయి ఉండాలి. సో డెసిషన్ మాత్రం ఫైనల్గా ఒకటే అయి ఉండాలి. సో ఎంతసేపు అయినా ఆ డెసిషన్ గురించి డిస్కస్ చేసుకోవచ్చు. ఈవెన్ రిలేషన్లో ఉన్నప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మీ పార్ట్నర్ కానీ మీరు కానీ ఏదైనా రెండు డెసిషన్స్ చెప్పచ్చు, బట్ ఫైనల్గా డిస్కస్ చేసుకుని ఒక మంచి ఒపీనియన్ తోటి ముందుకెళ్ళాలి, ఒక మంచి సొల్యూషన్ తోటి ముందుకెళ్ళాలి. సో అప్పుడు మాత్రమే ఆ వచ్చినటువంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజ్ ఏదైతే ఉందో దాన్ని మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళగలం. ఎప్పుడైనా సరే రిలేషన్లో రెండు ఒపీనియన్స్ ఉన్నా, సో రెండు థాట్స్ ఉన్నా, రెండు రకాలైనటువంటి ఆలోచనలు ఉన్న ఆ రిలేషన్ అనేది సో ఖచ్చితంగా సో బ్రేక్స్ అవుతూ ఉంటుంది. సో ఆ రిలేషన్ అనేది పర్ఫెక్ట్గా ముందుకెళ్ళలేనటువంటి సిచ్యువేషన్లో ఉంటుంది. రెండు థాట్స్ ఉన్నప్పుడు కానీ, రెండు ఆలోచనలు ఉన్నప్పుడు కానీ, లేదు రెండు ఒపీనియన్స్ ఉన్నప్పుడు కానీ, సో రెండు రకాలుగా డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేసినప్పుడు కానీ, సో ఇవన్నీ కూడా రిలేషన్ మీద ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపించడానికి అయితే ఉంటుంది. సో యూనివర్స్ మనకు ఒక మంచి గైడెన్స్ ఇస్తుందండి. ఒక ఒపీనియన్ మీద వెళ్ళాలి. సో ఖచ్చితంగా ఒక ఆలోచన అయితే ఉంది, ఒక మనసులో ఒక డ్రీమ్ అయితే ఉంది. సో రీయూనియన్ అయినప్పుడు ఒక ఒపీనియన్ తోటి వెళ్ళాలి. సో ఎవరి ఒపీనియన్ అయినా పర్వాలేదు, సక్సెస్ అవ్వాలి, రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకు ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఈరోజు అందిస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తుంది, సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయాలి. ఇది మాత్రం మనసులో ఒక ఆలోచన అయితే ఉందండి. సో యూనివర్స్ చెప్తూ ఉంది బ్యాలెన్స్ చేయగలగాలి. సో ఏదైతే మనం ప్రీవియస్గా మనం ఫెయిల్ అయ్యామని అనుకుంటున్నామో, ప్రీవియస్గా మనం ఏదైతే రియలైజ్ అవుతూ ఉన్నామో, సో కరెక్ట్గా మనం బ్యాలెన్స్ చేయలేకపోయాం. ఈవెన్ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినా సో ఎలా వాటిని మనం బ్యాలెన్స్ చేయలేకపోయాం, ఎలా ముందుకెళ్ళాలి, అక్కడ కొంత కన్ఫ్యూజ్ పడ్డటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి, ఏం చేయాలి. సో పర్టికులర్ టైంలో మనకు అడ్వైజెస్ మిస్ అయినాయి. సో ఈసారి మాత్రం మనం కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా ముందుకెళ్ళాలి, కంట్రోల్డ్గా ముందుకెళ్ళాలి. ఎక్కడా కూడా ఓవర్ థింకింగ్లోకి మీరు ఆలోచిస్తున్నారని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, ఓవర్ థింకింగ్లోకి వెళ్ళకూడదు. అండ్ మన మీద మనకు నమ్మకం ఉండాలి, మన మీద మనం ఒక నమ్మకంతో స్టెప్ ముందుకు వేయాలి. సో కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకోగలగాలి, డెసిషన్స్ కరెక్ట్గా తీసుకోవాలి, అండ్ తీసుకున్నటువంటి డెసిషన్స్ని కరెక్ట్ టైంలో ఇంప్లిమెంట్ చేయాలి. అండ్ దైవ ప్రార్థన కూడా చేస్తూ ఉన్నారండి, సక్సెస్ అవ్వాలి, ఒక రీయూనియన్ ఉండాలి అని చెప్పేసి. సో ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు. సో ఒక మంచి రీయూనియన్ తోటి సక్సెస్ఫుల్గా మనం ముందుకెళ్ళాలని దైవ ప్రార్థన కూడా చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి, ఒక మంచి టీం వర్క్ తోటి ముందుకెళ్ళటానికి, ఒక మంచి ఒపీనియన్ తోటి ముందుకెళ్ళటానికి, ఒక మంచి రీయూనియన్ జరగడానికి పాసిబుల్ అయితే ఉంది. ఏదైతే మీరు ఇప్పటివరకు బాధపడుతూ ఉన్నారో ఒక మంచి రీయూనియన్ ఉంటే బాగుంటుంది, మనం ఒక మంచి పర్సన్ని మిస్ అయ్యాం, ఈవెన్ రిలేషన్లో చాలా కన్ఫ్లిక్ట్స్ వచ్చినాయి, మనం కరెక్ట్గా తీసుకునే టైంలో డెసిషన్స్ తీసుకోలేకపోయామని చెప్పేసి ఏదైతే బాధపడుతూ ఉన్నారో సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందంటే ఒక మంచి రీయూనియన్ అయితే ఉండబోతూ ఉంది. అండ్ మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో రీయూనియన్ గురించి, సో మీ పర్సన్ కూడా అదేవిధంగా రీయూనియన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. అల్టిమేట్గా సక్సెస్ అవ్వాలని మాత్రం కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, రెస్పాన్సిబుల్గా చేస్తూ ఉన్నారండి. సో చాలా హానెస్ట్గా చేస్తూ ఉన్నారు. ఎలా అయినా సరే ఒక రీయూనియన్ ఉండాలి. సో డైరెక్ట్ కమ్యూనికేషన్ కోసం చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. అండ్ చాలా సందర్భాల్లో ఆ డైరెక్ట్ కమ్యూనికేషన్ దొరకనటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అండ్ బాధపడ్డటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. దైవ ప్రార్థన చేసినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఒక మంచి రీయూనియన్ ఉండాలి అని చెప్పేసి అండ్ యూనివర్స్ కూడా చెప్తుందండి, మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్కి తగినటువంటి ప్రతిఫలం అనేది రాబోతోంది. ఒక రీయూనియన్ అనేది జరగబోతోంది. ఒక మంచి పాజిటివ్ రీయూనియన్ అనేది జరగబోతోంది. ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ తోటి మీరు కోరుకున్నటువంటి సంతృప్తికరమైనటువంటి జీవితం అనేది మీ చేతుల్లోకి రాబోతోందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. బట్ ఒక సర్ప్రైజ్ కూడా రాబోతోంది. అండ్ యూనివర్స్ చెప్తుంది, సో చాలా రెస్పాన్సిబుల్గా ముందుకెళ్తూ ఉన్నారు. రెస్పాన్సిబిలిటీస్ కూడా పెరుగుతూ ఉన్నాయండి. అటు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివచ్చు, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ కానివచ్చు, సో ఇవన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ మనం ఏదైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ గురించి రీడింగ్లో చెప్పుకున్నామో, సో వచ్చినటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపించినాయి. అవి కూడా ఆలోచించాలి అని చెప్పేసి ఒక డ్రీమ్ అయితే ఉంది. వాటి గురించి కూడా మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేయకూడదని చెప్పేసి ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఏదైతే మీరు మిస్ అయ్యామని అనుకుంటున్నారో మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఒక మంచి ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. అండ్ ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా లేకుండా లైఫ్ హ్యాపీగా ముందుకెళ్ళటానికి కానీ, లైఫ్లో సక్సెస్ అవ్వడానికి కానీ ఫైనాన్షియల్గా సో యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, ఒక మంచి సర్ప్రైజ్ అయితే మీకు రాబోతూ ఉంది. ఒక మంచి సర్ప్రైజ్ అందబోతుంది ఫైనాన్షియల్గా. సో అది జాబ్ రూపంలో కానివచ్చు, కెరియర్లో సక్సెస్ రూపంలో కానివచ్చు, ఫ్యామిలీ పరంగా హెల్ప్ కానివచ్చు, అండ్ ఫ్రెండ్స్ పరంగా హెల్ప్ కానివచ్చు, ఫైనాన్షియల్ పరంగా ఒక మంచి సర్ప్రైజ్ కూడా మీకు రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకు ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఈరోజు మనకు అందిస్తూ ఉందండి. అండ్ సో ఫైనాన్షియల్గా ఏదైతే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళటానికి కానీ అండ్ బ్యాలెన్స్ చేయాలి, ఇది మాత్రం ఆలోచిస్తూ ఉన్నారండి. మనసులో అయితే ఒక డ్రీమ్ ఉంది, ఫైనాన్షియల్గా మనం చక్కగా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఆల్రెడీ ఫైనాన్షియల్గా మనం ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేసాం. సో ఈసారి మాత్రం అలాంటి రీయూనియన్లో మాత్రం అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయకూడదు. సో సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో చాలా రెస్పాన్సిబుల్గా ఉన్నారండి. సో చాలా రెస్పాన్సిబుల్గా ఆలోచిస్తూ ఉన్నారు. చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారండి మీ పర్సన్. సో ఏదైనా సరే సక్సెస్ అవ్వాలి. కెరియర్లో మనం చాలా అప్ అండ్ డౌన్స్ అనేవి చూసాం. ఈసారి మాత్రం సక్సెస్ అవ్వాలి అనే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఫైనాన్షియల్ పరంగా కూడా సక్సెస్ అవ్వాలి, చాలా హోప్ తోటి ఉన్నారండి. చాలా డ్రీమ్స్ ఉన్నాయి మనసులో, చాలా ఊహలు ఉన్నాయి. కెరీర్ ఎలా ఉండాలి, రీయూనియన్ అయితే ఎలా ఉండాలి, ఒక మంచి పర్సన్ మన లైఫ్లో నుంచి మిస్ అవ్వకూడదు. సో ఖచ్చితంగా ఆ పర్సన్ తోటి మనం లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఆలోచనలు అయితే ఉన్నాయండి. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో కొంచెం ఫియర్ కానీ యాంగ్జైటీ కానీ, సో ఎలా ఉంటుంది, ఆల్రెడీ మనం రిలేషన్లో కొన్ని కన్ఫ్లిక్ట్స్ అనేవి చూసాం, కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి మనం ఫేస్ చేయడం జరిగింది. ఈసారి ఎలా ఉండబోతుంది, సో మనం అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందా, రీయూనియన్ పాసిబుల్ అవుతుందా, మీరు ఏ విధంగా అయితే రీయూనియన్ కోసం చూస్తూ ఉన్నారో సో రీయూనియన్లో ఏదైతే మీకు కొన్ని డౌట్స్ ఉన్నాయో సో మీ పర్సన్ కూడా అదే విధంగా ఉన్నారండి, అదే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. సో రీయూనియన్ నిజంగా పాసిబుల్ అవుతుందా? సో మన పర్సన్కి ఇంకా ట్రస్ట్ ఉందా? రిలేషన్ మీద ట్రస్ట్ ఉందా? మన మీద ట్రస్ట్ ఉందా? మనల్ని నమ్ముతున్నారా ఇప్పటికి కూడా? సో రిలేషన్ మీద అంతే అంతే కేరింగ్ ఈసారి చూపిస్తారా? రీయూనియన్లో కూడా అంతే కేరింగ్ అనేది చూపించడం జరుగుతుందా? అంతే కాన్ఫిడెన్స్ ఇవ్వడం జరుగుతుంది? ఈ ఆలోచనలు అన్నీ కూడా మనసులో అలా తిరుగుతూ ఉన్నాయి. అండ్ ఓవరాల్గా అవన్నీ కూడా ఆలోచించినప్పుడు ఏంటంటే కొంత ఫీర్ కానీ కొంత యాంగ్జైటీ కానీ, బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీరు ఏదైతే దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా మిమ్మల్ని సక్సెస్కి సక్సెస్ వైపు తీసుకొని వెళ్ళటానికి, సో ఖచ్చితంగా సక్సెస్ వైపు ఆ మార్గం చూపించడానికి ఉపయోగపడతాయి అని చెప్పేసి యూనివర్స్ మనకి మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని మీలో నింపడానికి కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చివరిగా యూనివర్స్ చెప్తూ ఉందండి, సో మంచి ఒక విన్నింగ్ గురించి చెప్తూ ఉంది. అండ్ న్యూ బిగినింగ్ మీ లైఫ్లో స్టార్ట్ అవబోతున్న స్టార్ట్ అవుతున్నటువంటి న్యూ బిగినింగ్ గురించి చెప్పబోతోంది, ఒక న్యూ లవ్ గురించి చెప్పబోతోంది, ఒక న్యూ రీయూనియన్ గురించి చెప్పబోతోంది, అండ్ ఒక మంచి మ్యారేజ్ లైఫ్ గురించి చెప్పబోతోంది యూనివర్స్. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, మీ పర్సన్ కూడా మీరు ఏ విధంగా అయితే ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్ కూడా అదే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ రీయూనియన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. బట్ తను ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ కానివచ్చు, తను ఉండేటువంటి సిచ్యువేషన్స్ కానివచ్చు, సో తను కూడా ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. ఒక మంచి రీయూనియన్ ఉంటే బాగుంటుంది, ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు, ఒక మంచి డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటే బాగుంటుంది. ఆల్రెడీ మనం కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసాం, ఈవెన్ ఆ ప్రాబ్లమ్స్ మనం ఎవరి వల్ల ఫేస్ చేసినా ఎలా వచ్చినా సరే అవన్నీ కూడా మనకు ఒక లెసన్, మనం దాని నుంచి ఒక లెసన్ అనేది నేర్చుకున్నాం. సో ఈసారి మాత్రం రీయూనియన్ జరిగితే సో లైఫ్ అనేది హ్యాపీగా ఉండాలి, సో రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ యూనివర్స్ కూడా ఆల్ the best చెప్తూ ఉందండి, బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంది. సో మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉందండి. మనకు ఒక మంచి బ్లెస్సింగ్స్ కూడా యూనివర్స్ ఈరోజు రీడింగ్లో మనకు అందించడం అనేది జరుగుతూ ఉంది. అండ్ లైఫ్ మెసేజ్ చూద్దామండి. సో యూనివర్స్ ఈరోజు మనకి ఎలాంటి పాజిటివ్ ఎనర్జీ లైఫ్ మెసేజ్ ద్వారా మనకు అందించబోతుంది, ఎలాంటి కాన్ఫిడెన్స్ మనకు లైవ్ మెస్ లైఫ్ మెసేజ్ ద్వారా మనకి ఇవ్వబోతూ ఉంది. సో చూద్దాం. And two and three. Okay, so friends మనమైతే త్రీ కార్డ్స్ తీసాం, చూద్దాం యూనివర్స్ ఈరోజు ఇస్తున్నటువంటి లైఫ్ మెసేజ్ మనకి ఎలాంటి లైఫ్ మెసేజ్ యూనివర్స్ అందించబోతోంది. అండ్ అప్రిసియేషన్ అండ్ యూనివర్స్ మనకు మంచి పాజిటివ్ మెసేజ్ ఇస్తూ ఉందండి. అండ్ లైఫ్ మెసేజ్ మంచి లైఫ్ మెసేజ్ ఇస్తూ ఉంది. సో మనం ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నామో ఫస్ట్ మన హార్డ్ వర్క్ని మనం ఐడెంటిఫై చేయాలి. మనం చేసే మనలో ఉండేటువంటి స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో మన స్ట్రెంగ్త్ని మనం ఐడెంటిఫై చేయాలండి. సో ఎప్పుడైతే మన స్ట్రెంగ్త్ని మనం ఐడెంటిఫై చేస్తామో ఎలాంటి వర్క్నైనా సరే మనం ఈజీగా అచీవ్ చేయగలం. సో మనల్ని మనం అప్రిషియేట్ చేసుకోవాలండి. సో ఏదైతే మనం సక్సెస్ అవుతూ ఉన్నామో, ఈవెన్ సక్సెస్ కాకపోయినా పర్వాలేదు, ఏదైతే మనం ప్రయత్నం చేస్తూ ఉన్నామో ఎన్నిసార్లు ఫెయిల్యూర్ అయినా అవనివ్వండి, ఏదైతే మనం ప్రయత్నం ఆపకుండా మన ప్రయత్నాన్ని మనం చేస్తూ ఉన్నాం, ఈవెన్ జాబ్ కోసం కానివ్వచ్చు, కెరీర్లో మనం ఒక మంచి స్టేజ్లో ఉండటం కోసం కానివ్వచ్చు, ఈవెన్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళే దాంట్లో కానివ్వచ్చు, దేంట్లో అయినా సరే అండి, మనం ఏదైతే ప్రయత్నం ఆపకుండా మన ప్రయత్నాన్ని మనం కంటిన్యూ చేసుకుంటూ వెళ్తూ ఉన్నామో ఫస్ట్ మనల్ని మనం అప్రిషియేట్ చేసుకోవాలండి. అండ్ మనలో ఉండేటువంటి కాన్ఫిడెన్స్ని మనం రికగ్నైజ్ చేయగలగాలి, మనలో ఉన్న విల్ పవర్ని మనం రికగ్నైజ్ చేయగలగాలి. సో మనలో ఉండేటువంటి హ్యాపీనెస్ని మనం బయటికి తీసుకొని రాగలగాలి. సో అప్పుడు మనం ఈజీగా సక్సెస్ అవుతామని చెప్పేసి యూనివర్స్ మనకు ఒక మంచి లైఫ్ మెసేజ్ అయితే ఈరోజు మనకు అందిస్తూ ఉందండి. అండ్ అవేర్నెస్ అండ్ యూనివర్స్ ఇస్తూ ఉందండి, మంచి లైఫ్ మెసేజ్ ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా మనకు అవేర్నెస్ అనేది ఉండాలండి. సో ఏది ఏ స్టేజ్లో ఏ డెసిషన్ తీసుకోవాలి, ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎక్కడ ఏ ఒపీనియన్ తోటి ముందుకెళ్ళాలి, సో ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి. సో చాలా సందర్భాల్లో మనం కన్ఫ్యూజ్ పడుతూ ఉంటామండి. సో రైటా లెఫ్టా, ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి, సో ఇక్కడి నుంచి మనం ఏ స్టెప్ తీసుకుంటే మనం సక్సెస్ వైపుకు వెళ్తాం. సో చాలా సందర్భాల్లో మనం ఇంకొకళ్ళ డెసిషన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. సో మనకి ఏదైనా మంచి డెసిషన్ ఇస్తారేమో అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి, మీ హార్ట్ని మీరు అడగండి, మీ హృదయాన్ని మీరు అడగండి, మీకు ఒక మంచి డెసిషన్ మీ హృదయం చెప్తుంది, ఒక మంచి నిర్ణయాన్ని మీ హార్ట్ మీకు అందిస్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక అవేర్నెస్ అనేది ఉండాలి. ఒక ఎప్పుడు కూడా మనం ఆలోచించాలి, ఫ్యూచర్ గురించి ఆలోచించాలి. సో ఎలాంటి ఎలాంటి చేంజెస్ రాబోతూ ఉన్నాయి, సో మనం ఎలా ఉండాలి, ఎలా మనల్ని మనం మౌల్డ్ చేసుకోవాలి గ్రోత్ వైపు, సో మళ్ళీ ఒక పాజిటివ్ ఎనర్జీని మనం ఎలా క్రియేట్ చేసుకోవాలి, సక్సెస్ వైపుకి మనం ఎలా వెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా మనలో మనకు ఒక అవేర్నెస్ ఉండాలి అని చెప్పేసి యూనివర్స్ మనకు ఒక మంచి లైఫ్ మెసేజ్ ఈరోజు అందిస్తూ ఉందండి. అండ్ అచీవ్మెంట్ అండ్ యూనివర్స్ ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇస్తూ ఉండండి. మీ జర్నీ ఏదైతే కంటిన్యూ చేస్తూ ఉన్నారో, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ అయినా ఫేస్ చేస్తున్నా సరే, ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నా సరే, ఎంత అప్ అండ్ డౌన్స్ ఉన్నా సరే, ప్రతి దాంట్లో నుంచి ఒక లెసన్ నేర్ లెసన్ నేర్చుకుంటూ మీ జర్నీని ఎక్కడ కూడా కంటిన్యూ చేయకుండా ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ యూనివర్స్ ఒక మంచి పాజిటివ్ మెసేజ్ అయితే మనకి ఇస్తూ ఉందండి. సో చాలా అచీవ్మెంట్స్ అయితే చేయడానికి ఆస్కారం అయితే ఉంది. మీ జర్నీని స్టాప్ చేయకుండా అలా కంటిన్యూ చేయండి. సో ఎన్ని అప్ అండ్ డౌన్స్ వచ్చినా సరే ప్రతి ఒక్కటి కూడా మనకి లైఫ్లో లెసనే, ప్రతి ఒక్కటి కూడా ఏదో ఒకటి మనకు నేర్పిస్తూ ఉంటుంది. ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, ఈసారి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలని ప్రతి ఒక్కటి కూడా మనకు ఒక లెసన్ అనేది మనకు నేర్పిస్తూ ఉంటుందండి. సో ఖచ్చితంగా ఎక్కడ కూడా మన యొక్క లైఫ్ జర్నీని మనం ఆపకుండా సో ఒక హోప్ తోటి కానీ మనం ముందుకెళ్ళినట్లయితే సో ఖచ్చితంగా సక్సెస్ అవుతామని చెప్పేసి యూనివర్స్ మనకు మంచి లైఫ్ మెసేజ్ ఈరోజు ఇవ్వటం జరిగిందండి. సో ఫ్రెండ్స్, వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలి. సో మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ so thank you thank you very much అండి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఛానల్ తరఫు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. And thank you thank you very much. Thank you.